హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం వోక్స్ వ్యాగన్ పోలో అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో ఎంఎన్ఎం కార్స్ అనే కార్ బజార్ అయితే ఉందండి. ఖమ్మం లోకల్ మమతా హాస్పిటల్ రోడ్ లో హోండా షోరూమ్ అలాగే బజాజ్ షోరూమ్ అయితే ఉంది. రెండు షోరూమ్ కి సెంటర్ గల్లి స్ట్రైట్ గా వచ్చేసి లాస్ట్ డెడ్ అండ్ రైట్ తిరిగితే శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ఒకవేళ మీకు లొకేషన్ అర్థం కాకపోతే మాత్రం గూగుల్ మ్యాప్స్ లోకి వచ్చేసి ఎంఎన్ఎం కార్స్ అని కొడితే మాత్రం డైరెక్ట్ గా మ్యాప్ మా కార్ బజార్ అయితే తీసుకొచ్చిద్దండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ లోకి అయితే వచ్చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మన ముందున్న కార్ ఇది ఢిల్లీ కార్ అండి. తెలంగాణ స్టేట్ ఖమ్మంలో అయితే ఉంది. మా ఎంఎన్ఎం కార్స్ లో మీరు ఖమ్మం రావాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న car Volkswagen Polo Comfortline variant అండి. Volkswagen Polo Comfortline variant అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదమూడులో అయితే మ్యానుఫ్యాక్చరింగ్ అయితే అయింది, పద్నాలుగులో రిజిస్ట్రేషన్ అయితే అయింది. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ఇరవై తొమ్మిది దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే అరవై ఏడు వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఇప్పటి వరకు అరవై ఏడు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. రెండు వేల పదమూడు పద్నాలుగు నుంచి ఇప్పుడు దాకా కూడా ఈ కార్ కి ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. మీరు ఎవరైనా తీసుకుంటే మాత్రం ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. మీరు ఇక్కడ లైఫ్ ట్యాక్స్ కట్టుకున్న తర్వాత మీరు కూడా ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. ఈ car engine condition perfect condition లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్లు చాలా స్మూత్ గా పడుతున్నాయి. Five speed manual gear box అయితే వస్తుంది. అలాగే కార్ యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఫ్రెండ్స్, ఈ కారుకి ఇంజన్ ఆయిల్ మార్పించాల్సిన అవసరం కూడా లేదు ప్రస్తుతానికి. మళ్ళా మీరు ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగిన తర్వాత ఇంజన్ ఆయిల్ మార్పించుకోవడమే అండి. ఫ్రెండ్స్, ఈ కారుకి కొన్ని యాక్సెసరీస్ అయితే ఉన్నాయి. అవన్నీ కూడా ఒకసారి అయితే మీకు చెప్తాను. దాదాపుగా యాభై వేల రూపాయల యాక్సెసరీస్ అయితే ఉన్నాయి. టచ్ స్క్రీన్ కానీ, రివర్స్ కెమెరా కానీ, రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ కానీ, వెనకాల బంపర్ కానీ, ఫుల్ మ్యాటింగ్ కానీ, అలాగే బకెట్ సీట్ కవర్స్ కానీ, అలాగే స్క్రీన్ ఆండ్రాయిడ్ స్క్రీన్ ఇన్నిట్లో యూట్యూబ్ వచ్చిందండి. అలాగే చూసుకున్నట్లయితే head lights L E D head lights, fog lamps చూసుకున్నట్లయితే ఎల్ఈడి ఫాగ్ ల్యాంప్స్ అయితే ఈ కార్కి అయితే ఉన్నాయండి. మొత్తం కూడా దాదాపుగా యాక్సెసరీస్ ఈ కార్కి యాభై వేల రూపాయలు యాక్సెసరీస్ అయితే ఉన్నాయండి. మోడిఫికేషన్ అయితే చేయించుకోవడం అయితే జరిగిందండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఈ కారు నాలుగు టైర్లు ఒక అరవై శాతం అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం అయితే ఉన్నాయి. ఈ అరవై శాతం టైర్లు అయితే ఉన్నాయండి. నాలుగు టైర్లు ఒక పదివేల కిలోమీటర్లు అయితే తిరుగుతాయండి. ఫ్రెండ్స్, అలాగే మైలేజ్ విషయానికి వస్తే ఈ కారు వన్ లీటర్ డీజిల్ కి హైవే మీద ఇరవై నుంచి ఇరవై రెండు మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే ఈ కారుకి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. పవర్ విండోస్ ఉన్నాయి. నాలుగిటికి నాలుగు వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే రెండు కీస్ అయితే ఉన్నాయి. ఒక కీ వచ్చేసి అన్యూజ్ అండి. ఒక కీ చూసుకున్నట్లయితే అన్యూజ్ అండి. అలాగే ఈ కారుకి సేఫ్టీ విషయానికి వస్తే సేఫ్టీ విషయానికి వస్తే driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఈ కారుకి అయితే ఉందండి ఫ్రెండ్స్. అలాగే కారు యొక్క ఈ కారుకి స్క్రీన్ ఉంది, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. కారు సీట్ కవర్ చూసుకున్నట్లయితే బకెట్ సీట్ కవర్స్ రీసెంట్ గా అయితే వేపించడం జరిగింది. వందకి వంద శాతం అయితే ఉన్నాయండి ఫ్రెండ్స్. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే మిల్క్ వైట్ కలర్ కార్ అండి. అక్కడక్కడ గీతలు పడితే మాత్రం ఒకటి రెండు చోట్ల అయితే టచ్ అప్లు అనేది కామన్ అండి. వందకి వంద శాతం నాన్ యాక్సిడెంట్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఇక టచ్ అప్లు ఇండియాలో ఏ కారుకైనా కామన్ అండి. నీట్ గా కారు నీట్ గా ఉంచుకోవాలనుకుంటే గీతలు పడితే టచ్ అప్ చేయించుకుంటారు. ఒకవేళ డబ్బులు లేకపోయినా అట్లా తోలుకోవాలనుకునే వాళ్ళు మాత్రం తోలుకు తోలుకుంటా ఉంటారండి. అక్కడక్కడ గీతలు పడితే ఒకటి రెండు చోట్ల టచ్ అప్లు అయితే పడ్డాయి. వందకి వంద శాతం non accident car. Car body పరంగా ఏ బి సి లెఫ్ట్ లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. రేడియేటర్ పట్టి కానీ డోర్కి వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చేటటువంటి పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి ఫ్రెండ్స్. ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే మూడు లక్షల యాభై ఐదు వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు చెప్తున్నారండి. ఈ కార్ కాస్ట్ మూడు లక్షల యాభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. గమనించాలి, ఎన్ఓసి ఇస్తా, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ మూడు లక్షల యాభై ఐదు వేల రూపాయలు ఫిక్స్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో మన బాబీ కానీ హఫీజ్ కానీ మోయిజ్ కానీ నాకైనా కాల్ చేయండి. ఈ కార్ ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్లో అయితే చెప్తామండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే నేను ఇచ్చిన ఇన్స్పెక్షన్ రిపోర్ట్ పద్ధతి మీకు నచ్చితే మాత్రం కింద రెడ్ కలర్ లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం అయితే చూపిస్తాను. ఎటువంటి పెట్టుబడి లేదండి. ఏదన్నా వాంటెడ్ ఉంది ఈ కారు కంటే మాత్రం ఒక పదివేల కిలోమీటర్లు తిరిగిన తర్వాత ఒక టైర్స్ అనేది చేంజ్ చేయించుకోవాల్సి ఉంటుందండి ఫ్రెండ్స్. ఒకసారి కారు మొత్తం అయితే చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. మర్చిపోకండి, వీడియో మాత్రం లైక్ చేయండి. కీస్ చూసుకున్నట్లయితే ఈ కారుకి రెండు కీస్ అయితే ఉన్నాయి. ఒక కీ వచ్చేసి అన్యూజ్ అండి. ఈ కీ చూసుకున్నట్లయితే అన్యూజ్ అండి. రెండు కీస్ ఉన్నాయి, రెండు కూడా మంచి వర్కింగ్ లో ఉన్నాయి. Volkswagen Polo Comfortline variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం, ఒకసారి లైట్స్ వందకి వంద శాతం హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయండి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫాగ్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఎల్ఈడి లైట్స్ ఉన్నాయి, ఒకసారి చూపిస్తున్నాను చూడొచ్చు. మొత్తం ఫాగ్ ల్యాంప్స్ కానీ అలాగే హెడ్ ల్యాంప్స్ కానీ మొత్తం ఎల్ఈడి లైట్స్ అండి. ఇవి వేపియాలంటే దాదాపుగా ఎనిమిది వేల రూపాయలు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది మీరు. అలాగే ఒకసారి చూడొచ్చు, కారు యొక్క లెఫ్ట్ సైడ్ వీవింగ్ చూసుకున్నట్లయితే కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే కామన్ గా అయితే ఉంటాయండి, సెకండ్ హ్యాండ్ కార్ కాబట్టి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక అరవై శాతం యాభై నుంచి అరవై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ ఉన్నాయి, ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క చూడొచ్చండి, లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే యాభై నుంచి అరవై శాతం టైర్ అయితే ఉంది. అలాగే ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వెనకాల సేఫ్టీ పరంగా స్టీల్ బంపర్ కూడా అయితే ఉంది. Reverse camera, reverse parking sensors ఉన్నాయి. అలాగే రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ కూడా ఈ కార్కి అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. డ్యూయల్ టోన్ కలర్ తో కార్ అయితే ఉందండి. రూఫ్ చూసుకున్నట్లయితే బ్లాక్ కలర్ తో అయితే ఉంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక యాభై యాభై శాతం టైర్స్ మాత్రమే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క చూడొచ్చు రైట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతంగా అయితే ఉందండి వెనకాల టైర్. అలాగే ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్ లో ఉన్నాయి. సీట్ కవర్స్ వందకి వంద శాతం ఉన్నాయి. డ్యూయల్ టోన్ కలర్ తో బకెట్ సీట్ కవర్స్ అండి. అలాగే ఈ కారు సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చండి ఒకసారి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉందండి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే అరవై ఏడు వేల ఏడు వందల ముప్పై ఏడు కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే హారన్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. అలాగే ఆండ్రాయిడ్ స్క్రీన్ ఉంది. దీంట్లో యూట్యూబ్ కానీ నావిగేషన్ కానీ అలాగే ఫోన్ కూడా కనెక్టింగ్ చేసుకునే అవకాశం అయితే ఉంది. ఏసీ కూడా చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే ఒకటి నుంచి ఐదు దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్ గా పడుతున్నాయి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే driver side driver side co driver side ఈ కార్ లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే కో డ్రైవర్ సైడ్ సీట్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా వంద శాతం అయితే ఉందండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు చూడొచ్చు. అలాగే రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే ఒకసారి డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. డిక్కీ స్పేస్ అనేది చాలా స్పేసియస్ గా అయితే ఉంటది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై శాతం అయితే ఉంది. ఇక్కడ సబ్ ఊఫర్ అయితే ఉందండి. దీనివల్ల దీన్ని ఎత్తాలంటే కొద్దిగా ఇబ్బందికరంగా అయితే ఉంది. కొత్త సబ్ ఊఫర్ అండి, జేబిఎల్ స్పీ సబ్ ఊఫర్ అయితే ఉంది. అలాగే బాడీ పంచింగ్ కానీ లైనింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ రస్ట్ అయితే రాలేదండి బాడీకి. అలాగే ఒకసారి చూడొచ్చండి, ఇంజన్ చూపిస్తున్నాను. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి చూడొచ్చు. రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో ఉంది. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉంది. అలాగే బ్యాటరీ చూసుకున్నట్లయితే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. ఒకసారి ఎక్బార్ యాక్సిలేటర్ దేదో ఇంజిన్ బంద్ కరో ఏక్ బార్, ఏక్ బార్ స్టార్ట్ కరో. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉంది. Volkswagen Polo Comfortline variant అండి. అరవై ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. సింగిల్ ఓనర్ కార్ అండి. సింగిల్ ఓనర్ కార్ అండి. ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే మూడు లక్షల యాభై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.